క్రైస్ ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ డెబ్బై మూడవ కీర్తన తృతీయ స్కందము ఆసాపు కీర్తన ఇస్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు ఉన్నాడు నా పాదములు జారుటకు కొంచమే తప్పెను నా అడుగులు జారసిద్ధమాయెను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితీ మరణమందు వారికి యాతనలు లేవు వారు పుష్టిగానున్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకుందురు క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి వారి హృదయాలోచనలు బయటకి కానవచ్చుచున్నవి ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గుర్చి వారు మాటలాడుదురు గర్వముగా మాటలాడుదురు ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారు జలపానము సమృద్ధిగా చేయుదురు దేవుడు ఎట్లు తెలుసుకును మహోన్నతునికి తెలివియున్నదా అని అనుకొందురు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొందురు నా హృదయమును నేను శుద్ధి చేసుకునియుండుట వ్యర్థమే నా చేతులు కడుగుకొని నిర్మలుడనయుండుట వ్యర్థమే దినమంతయూ నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఈలాగు ముచ్చటింతునని నేను అనుకుని యెడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు మహాభయము చేత వారు కడముట్టా నశించుదురు మేలుకొనిన వాడు తాను కన్న కల మరచిపోవునట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు నా హృదయము మత్సరపడెను నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని నేను తెలివి లేని పశుప్రాయుడనైతిని నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అయినను నేను ఎల్లప్పుడూ నీ వద్దనున్నాను నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకొందువు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకంలోనిది ఏదియూ నాకక్కరలేదు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు నిన్ను విసర్జించు వారు నశించెదరు నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ నీవు సంహరించెదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యహోవా శరణజొచ్చియున్నాను ఆ మెయిన్ మై గాడ్ బ్లెస్ యూ